హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ ఫ్రమ్ క్రెడిషన్స్. ఫ్రెండ్స్, పోయిన నెల ఇరవై రెండు నుండి ఇరవై తొమ్మిది జరిగిన ఇంటర్ అడ్వాన్స్ సప్లిమెంటరీ రిజల్ట్ అయితే రిలీజ్ కాబోతున్నాయి. సో దీన్ని మీ మొబైల్లోనే ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అదేవిధంగా దోస్త్ థర్డ్ ఫేజ్ కూడా స్టార్ట్ అయిన నేపథ్యంలో ఈ రిజల్ట్ అనేది ఇంకా లేట్ అయ్యాయి అని చెప్పుకోవచ్చు. చాలా మంది దోస్త్ డిగ్రీ అడ్మిషన్లకు అయితే వేచి చూస్తున్నారు. ఈ ఇంటర్ అడ్వాన్స్ సప్లిమెంటరీ రిజల్ట్ చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. సో దోస్తు కూడా ఎయిటీన్ వరకే ఛాన్స్ అయితే ఉంటుంది థర్డ్ ఫేజ్. అదేవిధంగా ఫోర్త్ ఫేజ్ ఉంటుందా లేదా అనేది ఇంకా కన్ఫర్మేషన్ అయితే రాలేదు. సో లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే. ఫ్రెండ్స్, ఫస్ట్ గూగుల్ క్రోమ్లో టీఎస్బిఐఈ అని సెర్చ్ చేయండి. బిఐ అంటే Board of Intermediate Education. So first link అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ "Result will be announced soon" అని ఉంది. మరి రిజల్ట్ వచ్చినాక ఈ లింక్లోనైతే అప్డేట్ అయితే, ఈ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా రిజల్ట్ అనేది పొందొచ్చు ఆ లింక్ ద్వారా. అదేవిధంగా గోయింగ్ టు వెబ్సైట్ అని క్లిక్ చేసినాక ఇక్కడ మీ యొక్క ఇంటర్కి సంబంధించిన వివరాలు అయితే అన్నీ ఉంటాయి. సిలబస్ కానీ, అకాడమిక్ క్యాలెండర్ కానీ, కోర్సెస్ ఏమేమి ఉన్నాయి కానీ, ఇంటర్మీడియట్ సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ ఈ వెబ్సైట్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదే లింక్లో మీరు షార్ట్ మెమో కూడా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. వన్స్ రిలీజ్ అయినాక నేను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో అదే వీడియో అయితే పెడతాను.